రాజధాని అమ‌రావతిలో పనుల ప్రారంభానికి ప్రధాని మోదీ చేతుల మీదుగా శ్రీకారం అయితే చుట్టారు. అమ‌రావతిలో అభివృద్ధి పనులపై ప్రభుత్వ అనుకూల మీడియా పెద్ద ఎత్తున సానుకూల ప్రచారం కూడా చేస్తోంది. మూడేళ్లలో amaravati నిర్మాణాన్ని పూర్తి చేస్తామని సీఎం chandrababu మొదలుకొని ఆయన క్యాబినెట్లోని మంత్రులంతా ముక్త కంఠంతో అయితే చెప్తున్నారు. అయితే పల్లె అయినా పట్టణమైనా ఒక రోజులో లేదా ఏడాదిలోనో అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధి అనేది అంచెలంచెల ప్రక్రియ, అది నిరంతరం జరుగుతూనే ఉండాలి. మరి మూడేళ్లలోనే amaravati నిర్మాణాల్ని పూర్తి చేస్తామని చంద్రబాబుతో సహా ఎవరు చెప్పినా అవన్నీ పచ్చి అబద్ధాలుగానే భావించాలి. అయితే chandrababu ఎందుకలా చెబుతున్నారనే ప్రశ్న ఉదయించవచ్చు. మూడేళ్లలోనే amaravati అభివృద్ధి పనులు పూర్తి చేస్తామనే ప్రచారం వెనుక తీవ్రమైన భయం అయితే ఉంది. ఆ భయం ఏంటంటే జగన్ కూటమి పాలనకు ఏడాది సమీపిస్తోంది. అప్పుడే ప్రజల్లో వ్యతిరేక పవనాలు కనిపిస్తున్నాయి. మరోవైపు amaravati నిర్మాణం కూటమి సర్కారు మొదటి ప్రాధాన్యపు లక్ష్యంగా పెట్టుకుంది. అమ‌రావతిలో నిర్మాణాలు చేపట్టకపోతే మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చి ఎక్కడికైనా ఎత్తుకెళ్తారనే భయం కూటమి నేతల్ని ఇప్పుడు వెంటాడుతోంది. అందుకే amaravati నిర్మాణం విషయంలో సీఎం chandrababu అంతగా తపిస్తున్నారు. మరోసారి రాజధాని మార్పు అనే ఆలోచనకు ఆస్కారం లేకుండా చేయాలనేది chandrababu ఉద్దేశం. ఇక తమ పాలనపై ప్రజల్లో వ్యతిరేకత క్రమంగా వైసీపీకి రాజకీయంగా సానుకూలమవుతోందని సీఎం chandrababu గ్రహించారు. కూటమి ఎమ్మెల్యేల అరాచకాలపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు సీఎంకు సమర్పించాయి. ఆ నివేదికలు చూస్తే గతంలో వైసీపీ పాలనే నయం అనిపించేలా ఉన్నాయని పోలీసు ఉన్నతాధికారులే ఆఫ్ the రికార్డుగా చెప్తున్నారు. దీంతో amaravati నామస్మరణ తప్ప chandrababu సర్కారు మరో మాటే పలకడం లేదు. ఇప్పుడు జగన్ అనే పేరే అమరావతిపై ప్రత్యేక శ్రద్ధ చూపేలా చేస్తున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మరి chandrababu అనుకున్నట్టుగా అమరావతిని మూడేళ్లలో పూర్తి చేస్తాడా? లేక జగన్ మళ్ళీ ఒకవేళ అధికారంలోకి వస్తే రాజధాని మార్పుని మళ్ళీ ఎత్తుకుంటాడా అనేది మనం 2029 వరకు వేచి చూడాలి.